DSC కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలండి. మనకి జనవరిలో DSc నోటిఫికేషన్ అయితే పడుతుందండి, రెండు వేల ఇరవై ఆరు జనవరిలో అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేనైతే ఒక మంచి గుడ్ న్యూస్తో అయితే వచ్చానండి. మీకు ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానండి, టెట్కి ప్రిపేర్ అవ్వండి, టెట్కి ప్రిపేర్ అవ్వండి, టెట్తో పాటు DSCకి ప్రిపేర్ అయిపోండి. ఎవరైతే tet క్వాలిఫై అవ్వలేదు, ఎవరైతే టెట్లో మంచి స్కోర్ కావాలనుకుంటున్నారో వాళ్ళైతే మీ ప్రిపరేషన్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి, ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి అని చెప్పేసి మీకు ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానండి. సో నేను అన్నది నిజమైంది. ఏంటంటే మనకి నవంబర్ ఎండింగ్ కల్లా మనకైతే tet అయితే ఎగ్జామ్ అయితే ఉంటుందండి ఖచ్చితంగానండి. సో మీ ప్రిపరేషన్ని ఇప్పటి నుంచి అయితే స్టార్ట్ చేయండి. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదండి, మన విద్యా IT శాఖ మంత్రి గారైనా సరే లోకేష్ గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మనకైతే నవంబర్ ఎండింగ్ కన్ ఎండింగ్లో మనకైతే tet అయితే నిర్వహించడం అయితే జరుగుతుందండి. మీరు అనుకోవచ్చు, ఇదేంటి ఇది ఇప్పుడు అక్టోబర్ కదా, నెక్స్ట్ మంతే కదా నవంబరు, ప్రతి టెట్కి కూడా ఒక త్రీ మంత్స్ అన్న గ్యాప్ ఉండాలి కదా, అలాంటప్పుడు నవంబర్లో ఎలా tet పెట్టేస్తారు అని మీరు అనుకోవచ్చు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఫార్టీ ఫైవ్ డేస్ అంతే. మనకి మొన్న DSCకి ఎలా జరిగిందండి, ఫార్టీ ఫైవ్ డేసే ఇచ్చారు. సో సడన్గా ఇప్పుడు ఈ మంత్లో మనకి ఈ ఈ వీక్లోనూ నెక్స్ట్ వీక్లో అన్నా సరే ఖచ్చితంగా మనకి tet నోటిఫికేషన్ అయితే ఇచ్చేస్తారండి. కాబట్టి ఫార్టీ ఫైవ్ డేసే మన ప్రిపరేషన్కి ఉన్న టైం. సో నేను అందుకే ఎప్పటి నుంచో చెప్తున్నానండి, టెట్కి బాగా చదవండి, బాగా చదవండి, మంచి స్కోర్ చేయండి అనేసి నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను అనమాట. మొన్న మన DSCకి ఫార్టీ ఫైవ్ డేసే ఇచ్చారు. సో ఇప్పుడు tet కూడా మీకు ఫార్టీ ఫైవ్ డేసే, ఇంకా అందులో అయితే మార్పు అయితే లేదండి. మనకి నవంబర్ ఎండింగ్ కల్లా tet పెట్టకపోతే ఖచ్చితంగా డి డిసెంబర్ ఫస్ట్ వీక్ అయినా సరే మనకి tet అయితే జరుగుతుందండి. నెక్స్ట్ జనవరిలో అయితే జనవరి రెండు వేల ఇరవై ఆరులో అయితే మనకైతే DSC అనేది అయితే ఉంటుందండి. మార్చ్లో సాధారణ DSCతో పాటు రెండు వేల రెండు వందల అరవై పోస్టులతో మనకి స్పెషల్ DSC కూడా నిర్వహించడం అయితే జరుగుతుందండి. కానీ మనం ఒకటి మటుకు బాగా గుర్తుపెట్టుకోవాలండి, ఏంటంటే మనకి tet నిర్వహించిన DSC నిర్వహించిన ఒక్కటేనండి, ఒకే జిల్లా ఒకే పేపర్ అని చెప్పేసి మనమైతే స్ట్రాంగ్ అయితే నిలబడాలండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు DSCలో ప్రతి ఒక్కరికి కూడా ఈ నార్మలైజేషన్ వల్ల చాలామంది నష్టపోయారండి. సో ఇప్పటి నుంచి అయినా సరే మనము ఆ నష్టాన్ని అయితే కలగకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం ఒకే మాట మీద అయితే అందరూ ఉండాలి. ఏంటి, మనకి ఒకే జిల్లా ఒకే పేపర్ అనమాట. ఈ ఆన్లైన్ కాకపోతే ఆఫ్లైన్ అయినా సరే కండక్ట్ చేయమనాలండి. అందుకే అందరికీ కూడా ఒకేసారి పేపర్ అయితే నిర్వహించాలి, ఎగ్జామ్ పేపరు. కొంతమంది సఫర్ అయిపోయారు చూడండి ఈ నార్మలైజేషన్ ఎఫెక్ట్ వల్ల. సో అలాంటి ప్రాబ్లం మళ్ళీ మనం ఫేస్ చేయకూడదన్నా కూడా మనందరం కూడా ఒక మాట మీద ఉండి ఈ నార్మలైజేషన్ ఎఫెక్ట్ మన మీద పడుకోకుండా పక్క రాష్ట్రమైన తెలంగాణ ఎలా నిర్వహిస్తుందో అలాగే మన రాష్ట్రంలో కూడా మనందరికీ కూడా ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టేలాగా మనందరం అయితే గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా అయితే మనందరం కూడా చెప్పాలండి. విషయం ఏంటంటే ఇప్పుడు టెట్కి ఒకటే కదండి మనం ప్రిపేర్ అవ్వడం, టెట్కి డిఎస్సికి రెండు కలిపి ప్రిపేర్ అవుతేనే మనం జనవరి కల్లా నోటిఫికేషన్ పడిన తర్వాత మనకి ప్రిపరేషన్ అయితే చాలా సింపుల్గా అయితే ఉంటుందండి. మ్యాక్సిమం మన టెట్కి డిఎస్సి కూడా ఒకే సిలబస్ కదండి. సో కాకపోతే ఏంటంటే కొంచెం బయాలజీ వాళ్ళకైతే మన ఎక్స్ట్రాగా ఏంటంటే మ్యాథ్స్, ఫిజిక్స్, నెక్స్ట్ ఇంగ్లీషు ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి. సో ఇవేంటంటే tet పరంగానే కొంచెం ప్రిపేర్ అవ్వాలి. డిఎస్సిలో ఇవైతే మనకు రావండి. సో మనం ఈ బయాలజీ సైన్స్ ఎలా మనం ప్రిపేర్ అవుతున్నామో అదేంటంటే డిఎస్సి కూడా యూజ్ అయ్యేలాగే స్ట్రాంగ్గానే మనమైతే ఈ tet ప్రిపేర్ అవుతున్నప్పుడే ప్రిపేర్ అవ్వాలండి. సో నేను అందుకనే తెలుగు నేను ఎంఏ తెలుగు చేశాను కాబట్టి సో నాకు ఎంఏ తెలుగు కూడా యూజ్ అవ్వాలని చెప్పేసి నా ప్రిపరేషన్ ఎలా అంటే ఎంఏ తెలుగు టెట్కి అంటే ఆల్రెడీ నేను క్వాలిఫై అయిపోయాను. కాకపోతే ఏంటంటే మనకి టెట్కి డిఎస్సికి యూజ్ అయ్యేలాగే నేనైతే ప్రిపేర్ అవ్వాలని అయితే అనుకుంటున్నానండి. కాబట్టి ఎవరైతే మేము ఇంకా టెట్కి ఇంకా క్వాలిఫై అవ్వలేదు అని tet కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళైతే నోటిఫికేషన్ ఇచ్చేదాకైతే దయచేసి ఎదురు చూడకండి. దయచేసి ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. దయచేసి మీ ప్రిపరేషన్ అయితే ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలి, ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. ఎప్పుడైతే మనకి నోటిఫికేషన్ ఇస్తారో అప్పటికి మనకు ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఉంటుందండి. సో అప్పుడు దాకా చూడకండి. ఫార్టీ ఫైవ్ డేస్లో ఇన్ని బుక్స్ కవర్ చేయాలంటే మన వల్ల అయితే కాదండి. సో దయచేసి అందుకే నేను చెప్తున్నానండి. మీకు చెప్పడం వల్ల నేను డైలీ క్లాసెస్ ప్రతి క్లాస్లో కూడా చెప్తున్నాను, tet ప్రిపేర్ అవ్వండి, tet ప్రిపేర్ అవ్వండి, నోటిఫికేషన్ వస్తుంది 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 అని ప్రతి క్లాస్లో కూడా మీకైతే నేనైతే చెప్పడం అయితే జరిగిందండి. మా ఫ్రెండ్స్ అయితే ఆల్రెడీ ప్లానింగ్ చేసేసుకుంటున్నారండి కోచింగ్ అయితే వెళ్ళిపోవడానికి. నాకైతే చిన్నపిల్లలతో అయితే అసలు అవ్వదనమాట కోచింగ్ అయ్యి వెళ్ళడానికి. సో నా ప్రిపరేషన్ అయితే నేను ఇంట్లోనే స్టార్ట్ చేసుకుంటానండి. డైలీ కూడా నేను ఇంట్లోనే ఎంత ఇంట్లో వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఎంత సమయంలో నేను చదువుకోగలను అంత సమయాన్ని కూడా నేనైతే సద్వినియోగం అయితే చేసుకుంటానండి. ఇప్పుడు DSc జాబ్ వచ్చిన వాళ్ళు ఎవరో కూడా ఊరికైతే జాబ్ అయితే ఎవరికి రాలేదండి. వాళ్ళ ఇప్పుడు వాళ్ళ జాబ్ వెనక వాళ్ళు పడిన కష్టం అయితే చాలా ఉండి ఉంటుంది. సో మనం కూడా అలాగే మన ప్రిపరేషన్ అయితే స్ట్రాంగ్గానే మనమైతే చదవాలండి. దీనికోసం మనం కొన్ని కొన్ని త్యాగాలు కూడా చేయవలసి వస్తుంది. కొంతమంది నేను విన్నానమాట, కొన్ని ఫంక్షన్స్ వదిలేసుకున్నాను, రిలేటివ్స్ ఇంటికి వెళ్ళడం వదిలేసాను అనేసి చాలామంది లేడీస్ అయితే చెప్పడం జరిగిందనమాట. సో మనం కూడా కొన్ని కొన్ని త్యాగం చేసుకోవాలి, కొన్ని సాధించాలంటే కొన్ని వదులుకోవాలి, ఇంక తప్పదనమాట. సో మనం కూడా మన ప్రిపరేషన్ అయితే ఇంట్లో ఉంటే నేను కొంతమంది హౌస్ వైఫ్లు అంటే కొంతమంది కోచింగ్ అయితే మా ఫ్రెండ్స్ వెళ్ళిపోతున్నారులేండి, నేను వెళ్ళలేని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. సో నాకులాగా వెళ్ళలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో ఇంట్లో ఉండే మనమైతే కష్టపడి అయితే చదువుదామండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.